ఇది భవిష్య మహాపురాణం ఇందులో యేసు గురించి గుర్చి స్పష్టంగా రాస్తుంది ఇప్పుడు దాకా వేద సాక్ష్యం చెప్పాను ఇప్పుడు పురాణ సాక్ష్యం భవిష్య పురాణం అది భవిష్య పురాణం భవిష్యపురా చూడండి పేరు భవిష్య మహాపురాణం అందులో బాగుల పేజీ చూడండి జాగ్రత్తగా ఆ పైన చూడండి శాలివాహనుడు యేసు ప్రభు అనే మాటనే ఒకడు యుగ పురుషుడు సక పురుషుడు అయిన శాలివాహన చక్రవర్తి హిమగిరి శిఖరం మీదకి వెళ్ళాడు అక్కడ దేశ మధ్యంలో ఉన్న పర్వతంపై అతనికి ఒక సుందర పురుషుడు కనబడ్డాడు అతని శరీరం గౌరవర్ణ కౌంతులను ప్రసరింప చేస్తుంది ఏమండి అతను చూడగానే అప్రయత్నంగా కలిగిన ప్రసన్న భావంతో చక్రవర్తి అడిగాడు మహానుభావం ఎవరు అని అప్పుడు ఆయన అన్నాడు నేను ఈశపుత్రుడను అంటే దైవ కుమారుడను కుమారి గర్భము నుండి ఉత్పన్నమైన వాడను పెండ్లైన ఆమె శ్రీమతి పెండ్లి కాని ఆమె కన్యా కుమారి అంటారు కుమారి గర్భము నుండి ఉత్పన్నమైన వాడను నేను ధర్మ ప్రచారకుడను సత్యవ్రతమందు స్థితుడను అని యేసు తన కూర్చి తాను చెప్పుకున్నాడని శాలివాహనుడు సాక్ష్యమించినట్టు పురాణంలో ఉంది అసలు మా హైందవ సాహిత్యంలో మీ ఎందుకు ఎందుకుంటారండి బాబు మీదేదో మీరు చెప్పుకుంటున్నాను ఆయన అని చెప్పి నా బాధ ఏంటంటే మన బాధ ఏంటంటే దేవుడు అన్యాయస్తుడిగాడు సోదరా ఆయన నిజమైన దేవుడు ఆయన మీకు ముస్లిం సోదరులకి క్రైస్తవ సోదరులకి అందరికీ తన గురించి సమాచారం ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాడు ఆయన కొంచెం చూస్తే మీరు బతికిపోతారు మరకం తప్పించుకొని పరలోకం వస్తారని నేను కొట్టుకుంటుంటే వాళ్ళే మమ్మల్ని కొడతారు దిగుతారు సంతామంటారు ఇదేదో అంటారు ఏమైనా సత్యనా సరే సత్యం చెప్పే సత్తాం